లవంగాలతో ఇలా చేయండి, రాత్రికి రాత్రి మీరు ధనవంతులైపోతారు. అలానే కాకుండా రాత్రికి రాత్రి కుప్పలు కుప్పలుగా డబ్బు వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి లవంగాలతో ఈ పరిహారం అనేది చేసుకోండి. లవంగాల పరిహారం అనేది మనందరికీ తెలిసిందే కదా. lavangalu లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. లవంగాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే లవంగాలకు శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. లవంగాలు ఏంటంటే కనుకనండి చెప్పాలంటే చాలా అదృష్టాన్ని తెచ్చిపెడతాయన్నమాట. లవంగాలతో ఈ పరిహారం పాటిస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది, డబ్బులు కూడా బాగా అందుతాయి, ఆర్థిక సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. మరి ఇంకా ఈ పరిహారానికి సంబంధించిన వివరాలను చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు కూడా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ పరిహారాలను అంటే చేయాల్సిందే అనమాట. కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ధనం కలుగుతుంది. అలానే కాకుండా ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడవచ్చు. లవంగాలతో ఈ పరిహారాన్ని పాటిస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది, డబ్బులు కూడా మనకేంటంటే కనుక బాగా అందుతాయని చెప్పొచ్చు. ఆర్థిక సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ లవంగాల పరిహారం చేసుకోవటం వల్ల కూడా మనకు మంచి చేకూరుతుందన్నమాట. జాతకంలో గ్రహాల మార్పుల వల్ల కూడా ఏంటంటే కనుక మన జీవితంపై ప్రభావం అనేది పడుతుందన్నమాట. జాతకంలో గ్రహాల ప్రభావం అంటే బాగోలేనప్పుడు ఏంటంటే కనుక మనం ఏంటంటే ఎప్పుడు కూడా దరిద్రాలను ఎదుర్కొంటూ ఉంటాం. అదే బాగున్నప్పుడు ఏంటంటే కనుక సక్సెస్ని అందుకుంటూ ఉంటాం కదండి. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు ఉండవు అంటే ఉన్నట్టయితే మీరేంటంటే కనుక ఈ లవంగాల పరిహారం చేసుకోవచ్చు. మీరేంటంటే కనుకనండి గ్రహాల ఎఫెక్ట్ అనేది మీ మీద పడకుండా సంతోషంగా ఉండటానికి ఏంటంటే కనుక ఈ పనిని మీరు చేసుకోవచ్చు అనమాట. అలానే కాకుండా ఆర్థిక అంటే ఆర్థిక నష్టము ఇలాంటి మొదలగు సమస్యలు ఉంటాయి కదా, వాటి నుంచి మీరు బయటపడతారు. ముఖ్యంగా చెప్పాలంటే lavangalu లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. మనకు పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. లవంగాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందన్నమాట. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి అని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి లవంగాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. మనం ఏంటంటే కనుక లవంగాలే కదా, లవంగాల వల్ల ఏం జరుగుతుంది, నిజంగా ధనవంతులం అవుతామా అన్నట్టుగా కొంతమందికి అపోహ ఉంటుంది కదా. అలాంటి అపోహలను మీరు పెట్టుకోకండి. ఒకసారి చేసి చూసుకోండి, మీకే తెలిసిపోతుంది, మీకేం మంచి జరుగుతుంది, మీరే అద్భుతాలను చూస్తారు, మీరేంటంటే కనుక ఆశ్చర్యపోతారనమాట. అంత బాగుంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనకు రాహుకేతు ప్రభావం అనేది ఉంటుంది కదండి. రాహుకేతు ప్రభావం ఉన్నట్టయితే ఈ లవంగాల పరిహారం పాటిస్తే మంచి జరుగుతుందన్నమాట. మీరేంటంటే కనుక ఆ ప్రభావాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అంటే దీనికి తిథివార నక్షత్రం అంటూ ఏమీ లేదండి, గుర్తుపెట్టుకోండి. పదకొండు లవంగాలను తీసుకొని మీరేంటంటే కనుక ఆ లవంగాలను ఎవరికైనా సరే దానంగా ఇవ్వండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీకేంటంటే కనుక ఆటంకాలు అడ్డంకులు తొలగిపోయి ధనం అనేది ప్రవాహంలాగా మీ దగ్గరికి చేరుతుందన్నమాట. అలాగే డబ్బులు ఉండి కూడా ఏదో ఒక ఇబ్బంది అనేది వస్తూనే ఉంటుంది కదండి. ఏదో ఒక ఇబ్బంది రావటం, అలానే కాకుండా విపరీతంగా నష్టాలను ఎదుర్కోవటం, కష్టపడటం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదా మన జీవితంలో. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడాలంటే కనుక పదకొండు లవంగాలను కాల్చండి. కాలిస్తే ఏమవుతుందంటే కనుక డబ్బుండి కూడా నరకం చూసేవారికి ఏంటంటే కనుక ఈ లవంగాలను కాల్చటం వల్ల మంచి జరుగుతుంది. మీరేంటంటే కనుక పదకొండు లవంగాలను దానం చేస్తే ఏంటంటే కనుక మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అదే పదకొండు లవంగాలను తీసుకొని సమస్యలు వచ్చినప్పుడు వాటిని సమస్య చెప్పుకుంటూ కాలిస్తే ఏంటంటే కనుక ఆ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక పదే పదే ఓటమినే చూస్తున్నారు, మీరేంటంటే సక్సెస్ని చూడట్లేదు, ఎంత చేసుకున్నా కానీ మాకైతే అన్సక్సెస్సే అనిపిస్తుందండి, సక్సెస్ అయితే మాకు అనిపించటం లేదండి అని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు కూడా లవంగాలను కాల్చడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. లవంగాలు ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా శక్తివంతమైనవండి, చాలా శక్తిని కలిగి ఉంటాయన్నమాట. లవంగాలు ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి మనం చెప్పాలంటే కనుక ఇవి అద్భుతాలను సృష్టిస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. లవంగాల వల్ల మనకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదండి. మానవ జీవితాన్ని ఏంటంటే కనుక మార్చేయటానికి లవంగాలు ఉపయోగపడతాయి. ధన ద్వారాలు మూసుకుపోయి ఉంటే వాటిని తెరిపించటానికి కూడా ఏంటంటే కనుక లవంగాలు ఉపయోగిస్తారు. అంటే పరిహారం కిందికి మనం చేసుకుని ఫలితం పొందుతూ ఉంటామన్నమాట. అందుకే మీరు డబ్బు లేక నరకం చూస్తున్నారనుకోండి, ఒక్కసారి పరిహారాన్ని చేసుకోండి, ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరే ఏంటంటే షాక్ అవుతారనమాట, షాక్కి గురైపోతారు. అందుకే ఒక రెండు లవంగాలను తీసుకోండి. సమయం, సందర్భం, తిథి, వార, నక్షత్రం అంటూ ఏమీ లేదు, ఏ నియమం కూడా లేదు. కానీ కొన్ని పరిహారాలు ఇలా ఉంటాయండి. స్నానం చేసి చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయండి. అదే స్నానం చేయకుండా చేసుకుంటే పెద్దగా ఫలితాలు అయితే రావండి. ఇవి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. అందుకే స్నానం చేసే పరిహారాలు అనేటివి ఏంటంటే కనుక చేసేసుకోండి, ఎంత చక్కగా ఫలితం వస్తుందనేది మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. మీరు రెండు లవంగాలను తీసుకుంటారు కదా, ఆ లవంగాలకు ఏంటంటే కనుక పువ్వు ఉండేలాగా చూసుకోండి. అంటే లవంగాలకు చాలా మందికి కూడా తెలియదండి, పువ్వు ఉంటుందండి లవంగాలకు, మేము ఎప్పుడు చూడలేదండి, మాకు తెలియదండి అంటారు కొంతమంది. కానీ లవంగాలకు పువ్వు ఉంటుందండి. పువ్వు ఉంటే ఏంటంటే కనుక అది పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుందని అర్థం. అదే ఒకవేళ పువ్వు లేదనుకోండి, అదేంటంటే కనుక పరిహారానికి పనిచేయదని అర్థం అనమాట. మరి మనకు పరిహారం పనిచేయాలి కదా, పరిహారం ద్వారా మనకు మంచి మేలు చేకూరాలి కదా, మనకు అద్భుతం జరగాలి కదండి. కాబట్టి పువ్వుండే లవంగాలను తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఆ లవంగాలను ఏంటంటే కనుక పూజ గదిలో అండి ఒక రోజు మొత్తం పెట్టండి. అంటే ఇరవై నాలుగు గంటల పాటు ఏంటంటే కనుక మన పూజ గదిలో పెట్టాలి. పూజ గదిలో ఎందుకు పెట్టాలండి అంటే కనుక పూజ గది అంటేనే అంటే దేవుళ్ళ నినే అంటే నిలయంగా భావిస్తారు. అక్కడ దేవతలు దేవుళ్ళు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి పూజ గదిలో లవంగాలను పెడితే ఆ లవంగాలు అంటే పరమ పవిత్రంగా మారతాయి, చాలా చాలా శక్తివంతంగా మారతాయి. అలా మారిన ఈ లవంగాలను ఏంటంటే కనుక తీసేసుకుని మీ పర్సులో పెట్టుకోండి. ఎప్పుడు కూడా అండి చేతిలో చిల్లి గవ్వు ఉండదు, పర్సులో రూపాయి మిగలదు. అలానే కాకుండా మేము డబ్బు లేని సమస్యల్ని ఎదుర్కొంటాము, డబ్బు లేక నరకం చూస్తామని బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు ఎంత బాగా పనిచేస్తుందంటే కనుక ఈ పరిహారం మీరు అస్సలు కూడా ఊహించలేరనమాట. నిజంగా అండి ఇది పెట్టుకున్నప్పటి నుంచి మా పర్సులో రూపాయి ఉండకపోతుండే అండి, కానీ ఇప్పుడు రెండు రూపాయలను మేము చూస్తున్నామండి. అంటే పది రూపాయలు లేని చోట వంద రూపాయలు చూసే అవకాశం ఉంటుంది. వంద రూపాయలు అంటే చూసే దగ్గర ఏంటంటే కనుక మనం ఇంకా పెంచుకుంటూనే పోతూ ఉంటుంది, కానీ ఈ పరిహారం తగ్గించదండి. మీరు ఏంటంటే కనుక నమ్మకంతో ఈ పరిహారం అయితే చేసేసుకోండి, చేసేసుకొని ఫలితం పొందండి. ఖచ్చితంగా మీరే ఏంటంటే కనుక మార్పుని చూసి షాక్ అయిపోతారనమాట. ఇంకా అలానే కాకుండా ఈ లవంగాలు పెడతాం కదా, ఇవి ఒక నెల రోజులు, నెల పదిహేను రోజులు పనిచేస్తాయి. మిగతా రోజుల్లో ఇది పనిచేయదండి. ఎందుకంటే డబ్బు ఉండే చోట చెడు కూడా ఉంటుందండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కొంతమంది పర్సులో ఎంత డబ్బుని అంటే పెట్టుకున్నా కానీ అసలు ఉండనే ఉండదండి, అసలు ఖర్చు అయిపోతూనే ఉంటుందన్నమాట, ఇబ్బంది కలుగుతూనే ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే కనుక మీ డబ్బు మీ దగ్గర ఉండటానికి, మీకు అంటే ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా పోవటానికి, డబ్బు లేక ఒకవేళ మీరు నరకం చూస్తున్నట్టయితే ఆ నరకాల నుంచి మీరు బయటపడటానికి మీ పర్సులో నిరంతరం కూడా ఏంటంటే కనుక వేలు వందలు కనిపించేలాగా ఉండటానికి ఏంటంటే కనుక ఈ లవంగాల పరిహారం పనిచేస్తుంది. నెల పదిహేను రోజుల కంటే ఎక్కువగా పెట్టుకుంటే అవి పనిచేయవు కాబట్టి తీసేసి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఒక చెట్టు మొదట్లో వేసేసి ఇంకా మీరు ఏం చేయండి అంటే కనుక ఇంకా చెట్టు మొదట్లో వేసేసిన తర్వాత మళ్ళీ యాజ్ it ఈస్గా ఒకరోజు స్నానం చేసేసి అంటే ఇలా ఏంటంటే కనుక లవంగాలను పెట్టుకోండి. మళ్ళీ ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ లవంగాలను తీసేసి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తూ ఉండండి. ఇలా ఏంటంటే కనుక ఎప్పటికప్పుడు చేసుకోవాలండి. ఒకసారి పెడితే మనకేం సంవత్సరాల కొద్దీ పనిచేయవు, అలానే కాకుండా నెలల కొద్దీ కూడా ఇవి సిద్ధించవండి. నెల పదిహేను రోజులు పనిచేస్తే చాలా గొప్ప అన్నమాట. ఎందుకంటే మన దగ్గర దరిద్రం ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది, రాహుకేతు ప్రభావాలు ఉంటాయి, శని బాధలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ఆ లవంగాలకు ఎఫెక్ట్ అనేది కలుగుతుందన్నమాట. దాని పవర్ అనేది ఏంటంటే కనుక దిగిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పవర్ దిగకుండా ఉండ ఉండాలంటే కనుక మనము మనకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. జాతక సమస్యలు, జాతక దోషాలు ఇలాంటివి ఉండకుండా ఉంటే ఒకవేళ ఆ lavangalu ఉండే అవకాశం ఉంటుంది. కానీ మనకైతే శాస్త్రాల్లో ఈ విధంగానే చెప్పబడుతుంది. నెల రోజులు పెట్టి తీసేసి ఆ తర్వాత మళ్ళీ పెట్టుకోవాలి. రెండే lavangalu కదండి, lavangalu మన ఇళ్ళల్లో ఉంటాయి కదండి, తీసేసుకుంటామా పెట్టుకుంటామా, అంతే ఈజీగా చేసేసుకునే పరిహారం కాబట్టి చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఖచ్చితంగా ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించేసి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి తప్పకుండా మీరైతే మంచిని చూడగలుగుతారు. మనం ఏంటంటే పర్సులో డబ్బు లేక ఇబ్బంది పడే వారికైతే ఇది మంచి రెమెడీ అండి. అంటే చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా అద్భుతమైన అంటే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనకు ఈ పరిహారం దీనికి కూడా రెండు లవంగాలే కావాలి, ఎక్కువగా ఏమవుద్దనమాట. రెండు lavangalu తీసేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా కూడా చేసేసుకోండి. ముఖ్యంగా మీరు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, రాత్రిళ్ళు మనం పడుకుంటాం కదండి, మనకేంటంటే కనుక విపరీతంగా అండి ఏంటంటే సమస్యలు అంటే వస్తూ ఉంటాయి. పడుకున్నప్పుడే ఏదేదో ఆలోచన వస్తూ ఉంటుంది, ఏదేదో కల వస్తుంది, అలానే కాకుండా ఏదేదో ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మనకు తెలియకుండానే ఏంటంటే కనుక మనకు నెగిటివిటీ అనేది పెరిగిపోతూ ఉంటుంది. చాలా వరకు కూడా మనం కొన్ని సమస్యలతో సఫర్ అవుతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రాత్రి పడుకునేటప్పుడు రెండే lavangalu ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని ఈ లవంగాలను ఏంటంటే కనుక తీసేసుకుని పరిహారం చేసుకోండి. సమస్య పెద్దదైనా పర్వాలేదు, మీకు చెడు కలలు వస్తున్నా పర్వాలేదు, మీ జీవితంలో అంటే కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటికి ఏంటంటే కనుక ముగింపు పలకాలి, ఇక ఈ సమస్యలు తీరిపోవాలి, మాకు మంచి జరగాలి, అద్భుతమైన ఫలితం రావాలండి, మేము ఎంత చేసుకున్నా కానీ రావట్లేదండి, మేము దీనికోసం ఎన్నో తిప్పలు పడుతున్నామండి, అయినప్పుడు కూడా సమస్యలు తీరటం లేదు, ఇంకా మాకేంటంటే కనుక ఇబ్బంది అయితే పోవటం లేదు, ఈ చెడు కలల నుంచి మేము బయటపడట్లేదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, రాత్రి పడుకునేటప్పుడు గాజు గ్లాసులో నీళ్ళను తీసుకుని మీరు పడుకునే ముందు ఏంటంటే కనుక రెండు లవంగాలను తీసుకోండి. ఈ పరిహారానికి కూడా ఖచ్చితంగా పువ్వు ఉండాలి, పువ్వు లేకపోతే అవి పనిచేయవు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇలా తీసేసుకునే ఈ లవంగాలను ఏంటంటే కనుక చేతిలో పట్టుకోండి. ఆడవారైతే కుడి చేతిలో, మగవారైతే ఎడమ చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పాలి. మీకుండే సమస్యలన్నీ కూడా చెప్పుకోండి. ఆర్థిక అంటే ఇబ్బందులు, బాధలు, నెగిటివిటీ, అలానే కాకుండా దిష్టి దోషం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి కావచ్చు. లేదంటే కనుక సమస్యలు ఏదైనా పర్వాలేదండి చెప్పుకొని, అలానే కాకుండా చెడు కలల పరంగా సరేనండి చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏం చేయండి అంటే కనుక మీరు ఈ లవంగాలను నీళ్ళల్లో వేసుకోండి. గాజు గ్లాసులో నిండుగా నీళ్ళను తీసుకోకండి, కింద పడేలాగా కొంచెం వెల్తీగా నీళ్ళను తీసుకోండి. గాజు గ్లాసుని మాత్రమే వాడండి. ఆ నీళ్లు తీసుకున్న తర్వాత పడుకునే ముందు ఏంటంటే కనుక తలదిండు అంటే దిండు వేసుకుంటాం కదా, దానిపై భాగంలో పెట్టుకోండి. మంచం మీద పడుకుంటే మంచం కింద lavangalu వేసిన తర్వాత ఆ గాజు గ్లాసుని పెట్టుకోండి. lavangalu నీళ్ళల్లో వేసినప్పుడు ఆ నీళ్లు పరమ పవిత్రంగా మారతాయి. ఈ లవంగాలకు శక్తి అనేది అధికంగా వస్తుంది. ఈ లవంగాలతో చేసే పరిహారం కూడా తప్పక మనకు ఫలిస్తుంది, సిద్ధిస్తుంది, మంచి రిజల్ట్ని కూడా అందిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి పురాణ అంటే గ్రంథాల్లో ఏంటంటే కనుక లవంగాలకు నీళ్లకు సంబంధించిన పరిహారం కొంత లక్షల్లో కూడా చేసేసుకుని ఫలితాలను పొందారని చెప్పడం జరుగుతుంది. మరి మనం కూడా చేయడం వల్ల మనకు కూడా మంచి రిజల్ట్ వస్తుంది కదా. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ విధంగా ప్రయత్నించుకోండి. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఉదయం లేవగానే ఏంటంటే కనుక ఆ నీటిని ఒక చెట్టు మొదట్లో లవంగాలతో సహా పోసేయండి. కానీ మనం తొక్కేలాగా వేరే వాళ్ళు తొక్కేలాగా పోయకూడదు. ఎవరు తొక్కకుండా ఏంటంటే కనుక కొంచెం దూరంగా పోసేయండి. ఇంకా ఆ గాజు గ్లాస్ ఇంటికి తెచ్చుకోండి. మీ ఇష్టదైవాన్ని స్నానం చేసి అంటే ఇలా నమస్కారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. చూడండి, మీకు ఏదో బరువు దిగిపోయినట్టు, భారం తగ్గిపోయినట్టు ఆ రోజు పెట్టుకుని పడుకుంటే మీకు ఏంటంటే కనుక ఒత్తిడి ఉండదు. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా వరకు కూడా ప్రెషరు, టెన్షను, ఆలోచనలు ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం కావచ్చు, ఇప్పుడు ఉండే అంటే జనరేషన్ ప్రకారం కావచ్చు, కొంచెం అంటే మనం టెన్షన్ తీసుకుంటే మనకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి కదండి. ఆరోగ్యం బాగుండట్లేదు, ఇంటికి మనమే పెద్ద దిక్కులాగా ఉంటాము, మనమే ఇంటిని పోషిస్తూ ఉంటాము. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక మీరు లేకపోతే మా ఇల్లు ఇంకంతే సంగతి అండి అనుకుంటారు కదా. అలా ఏంటంటే కనుక ఆలోచించకండి. ఆలోచించకూడదు అంటే కనుక ఇలాంటి పరిహారాలు చేస్తే చెడు కలలు రావటం, అలానే కాకుండా ఆలోచన కొంచెం తగ్గిపోవటం, చెడుగా ఆలోచించకుండా మంచిగా ఆలోచించుకోవటం, ఇవన్నీ కూడా చూస్తారండి. ఇదేంటంటే లవంగాల పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా చాలా పవర్ఫుల్ కాబట్టి ప్రయత్నించేసుకోండి. lavangalu ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కాకుండా అనారోగ్య సమస్యల్ని కూడా తొలగించడానికి lavangalu ఉపయోగపడతాయి. ఆరోగ్య ప్రాప్తిని కలిగించడానికి కూడా lavangalu ఉపయోగపడతాయి. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా అండి పళ్ళల్లో నొప్పులు వస్తూ ఉంటాయండి. మనకేంటంటే కనుక పళ్ళు పుచ్చిపోవడం, పళ్ళల్లో నొప్పి వచ్చినప్పుడు ఒక్క లవంగాన్ని ఏంటంటే కనుక తీసేసుకుని పౌడర్ చేసేసుకుని ఎక్కడైతే పుచ్చిపండు ఉంటుందో అక్కడ పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక వెంటనే ఉపశమనం లభిస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనము అంటే పళ్ళు కదులుతూ ఉంటాయి. చాలామంది కూడా పళ్ళు అంటే ఇలా దంతాలు అనేవి కదులుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఒక పదకొండు రోజులు కానీ, మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ లవంగాలను ఏంటంటే కనుక చక్కగా సప్పరిస్తూ ఉంటే, అంటే నోట్లో వేసుకుని నా లవంగాలను ఏంటంటే కనుక చక్కగా ఇలా సప్పరిస్తూ ఉంటే ఏంటంటే కనుక దంతాలు గట్టిపడతాయండి. దంతాల్లో వచ్చే అంటే ఇలా రక్తం కావచ్చు, అలానే కాకుండా దంతాలు కదలటం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయట పడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఎవరికైనా పళ్ళు నొప్పి ఉంటే కూడా ఈ విధంగా ప్రయత్నించండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఆరోగ్యాన్ని కూడా మేలు చేస్తాయి. పరిహారాల పరంగా కూడా lavangalu ఏంటంటే కనుక మేలు చేస్తాయండి, మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. అందుకే ఈ విధంగా చేసేసుకుని మీరు ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఖచ్చితంగా లవంగాలతో ఏది చేసుకున్నా కానీ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. ఇంకా దీంట్లో ఎలాంటి సందేహం ఉండదని చెప్పొచ్చు. కాబట్టి దీనికి తిదివార నక్షత్రంతో సంబంధం లేకుండా చేసేసుకోవచ్చు ఈ పరిహారాలు. కావున మీరేంటంటే కనుక ఈ విధంగా చేసుకుని ఇంకా ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి.